కనపడుతున్నాయి. బాగుండవులే.
మా ఇంట్లో ఉప్పు ఉంది కోల్గేట్లో.
ఆవు, మా ఇంట్లో యాపాకు కూడా ఉంది.
మీ ఇంట్లో ఉందా? ఒకసారి బయటికి రా.
వద్దులే, ఎందుకు కానీ.
ఏ ఏ నల్లగొనేటోళ్ళు పాపం ఎంత బాధ పడుతుంటారు. అద్దం చూసినప్పుడల్లా. చూడు అద్దంలో ఒకసారి అద్దం చూపి.
ఏమోలే కానీ ఆ చెవులకు ఏం పూసుకోవా? ముఖం ఒకటే తెల్లగా ఉంటుందా?
ఏ బాలేడు బాలేను నేను నల్లగా. చీ.
ఎవరు మూసుకో పాపం, నల్ల ఏం చేస్తారే నల్లగా ఉండేటోళ్ళు.
పుష్ప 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 పుష్ప. బావా నాకు ఒక వీడియో తీసి పెట్టు బా. ఏంటంటే హెయిర్ ప్యాక్ చేస్తున్నా. హెయిర్ ప్యాక్ కాదు, ఫేస్ ప్యాక్. ఇదో ఎట వాడాలనో ఎట్లా చేయాలనో చెప్తా మన వాళ్ళకి ఒకసారి వీడియోది పట్టు.
Okay.
Hi Esther Thomas village vlogs, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేనైతే ఈరోజు మన ఛానల్లో నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను అనమాట. పెళ్ళైనాక వాడుతున్నా, పెళ్ళాక ముందు వాడకునంటే. ఇది మీకు కూడా ఒకసారి చూపిస్తా. అందరూ చెప్తా ఉంటారు, కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళకి. ఇంకొకటి దీంట్లో ఇంకొకటి యాడ్ చేసిన అనమాట. ముందుకైతే ముందుగా అయితే మన ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కొత్త చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉంటుంది, ఇంకా వేరే వేరేగా వాడుతుంటారు కదా, అట్లా వేరే వేరే వాడేటోళ్ళు కొంచెం కామెంట్ చేయండి. ముందుగా అయితే నేను దీంట్లో బ్రూ ప్యాకెట్ టీలు వస్తుంది, ఆ బ్రూ ప్యాకెట్ వేసిన, కాస్త రసం నిమ్మరసం వేసిన, మళ్ళా పౌడర్ వేసిన, పాండ్స్ పౌడరు వెళ్ళి వేసి మిక్సీ పట్టి వేసుకుంటానా. మా ఆయన ఒకటేమని ఎప్పుడు ఏదో ఒకటి చూస్తూనే ఉంటావే అనుకుంటుంటాడు. నేను అసలు ఎప్పుడు ఏం వాడనండి ఫేస్కి. ఎప్పుడో నేను ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, లేదంటే అదే ఎప్పుడన్నా ఎక్కడన్నా పెళ్ళిళ్ళు పడినప్పుడు అట ఇట నేను రెడీ అయితే పోతాంట. ఇటు అప్లై చేసుకోవాలా ఫస్ట్ మనం. నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా వస్తారు,
మళ్ళా తెల్లగున్న వాళ్ళు
తెల్ల అవుతారు. మా ఆయన కన్నా తెల్లగా కావాలని ఈ ప్రయత్నాలు.
అటైతే మీరు నల్లగా ఉన్నారా?
అవు ఈరోజు అయితే నేను ఒక చిన్న ఫంక్షన్కి పోతానా, బర్త్డే ఫంక్షను. ఆడ కూడా కొంచెం వీడియో తీస్తా చూడండి.
అవసరం లేదులేండి.
తీస్తానండి, జస్ట్ కొంచెం తీస్తా. ఇంకొకటి మా ఊర్లో ఏంది ఇంత కర్ర ఉంది.
అదే కర్రగదే తర్వాత తెల్లగా అయ్యేది. బా పండ్లు ఎంత తెల్లగా.
ఒకసారి రాంటే
నువ్వు పూసుకుంటున్నావు, పూసుకో ముందు మర్యాదగా. పాపం వీడియో చూసేటోళ్ళకి ఎట్టా ఏం చేస్తారు వీళ్ళు, నిజం చేస్తారా అబద్ధం చేస్తారా అని తెలియదు. పూసుకుని అయితే నిజం పూసుకుంటున్నావు, కడుక్కున్నాక గ్లో వచ్చాదో లేకుంటే ఉన్న గ్లో పోతుందో తెలియద్దు.
చూపించా గ్లో. ఎంత ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటా, ఎక్కువసేపు వద్దు.
పది నిమిషాలు పెట్టుకో, పదిలంగా ఉంటుంది. ఐదు నిమిషాలు ఆవిడే కాదు మళ్ళా.
ఓకే అండి, ఇంకొకటి ఎవరైనా లేడీస్ ఛానల్ పెట్టాలనుకుంటుంటే ఖచ్చితంగా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా. నాది పెద్ద ఛానల్ ఏం కాదు. ఎట్టా మంచిగా పెట్టుకోవాలా, ఇంకొకటి ఏమేమి యాడ్ చేసుకోవాలా, ఎలాంటి వీడియోలు పెట్టాలా అనేది కొంచెం తెలిసి వచ్చింది నాకు. అంటే ఇంతకుముందు నేను పాటనే పెట్టి పిచ్చి పిచ్చి స్ట్రైకులు కాపరేటింగ్లో వెళ్ళొచ్చినాయి అనమాట. అందుకే కొంచెం టిప్స్ చెప్తా. నేనైతే బాగా లేదులేండి, నలుపుండే కానీ కొంతమంది కళ ఉంటారు కదా, బా భలే ఉంటారు నల్లగొనేటోళ్ళు, కళ మనుషులు, ఆఫ్రికన్స్
వాళ్ళు చీ అంటే ఆడికి వాళ్ళు మళ్ళా అంత సీన్ లేదు ఆఫ్రికాలో అంటే అది కామన్. మన ఆంధ్రాలో కూడా, మన ఆంధ్ర తెలంగాణ మన రాష్ట్రాల్లో కూడా మంచిగానే ఉంటారు నల్లగునే కానీ.
ఆఫ్రికన్స్ మాదిరినా నేను. ఇది చూపి ఇది చూపి బాగా చూపి.
అంతా కడిగినావే లోపల ఏం లేదు, ఆడ కడిగినావు ముఖానికి పెట్టేసినావులే మొత్తం.
ఏంటి
అవు కరెక్టే.
ఎక్కువసేపు పెట్టుకొని ఐదు నిమిషాలు పెట్టుకుంటా.
పెట్టుకో కొద్దిసేపు ఉండని. ఇప్పుడు ముఖానికి పూసుకో,
కాదండి, మీ ఊరు యాదో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నా. నేను ఎట్టున్నానో, నా అవతారం ఎట్టుందో, నల్లగా ఉన్నానో,
సరేలే. ముఖానికి పూసుకున్నాక నవ్వడం కానీ మాట్లాడడం కానీ చేయకూడదు. ఇంకా కాసేపు నోరు మూసుకో, బాగాలేక అవ్వడం కాదు, ముఖం వల్ల సాగిపోతుంది.
బాగాలేదా?
ఇంకా సార్లే.
ఏ
ఓకే, ఇంకా ఏదో ఒకటి చెప్పు, ఇంకా వాళ్ళకి పాపం చూసారు.
కడిగి చూపించా, కొంచెం స్టాప్ చేయి. తెల్ల ఉన్నాను లేదు చూడదా వాళ్ళు. నేను నీకు ఒకటి చూపించాను.
ఏంటిది
పుష్ప సాంగ్ వేయాలా?
ఏం వద్దులేండి దాని అన్న.
పుష్ప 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 పుష్ప.
పుసు పుస్సే ఉదయం పూట అలా వస్తుంది కానీ నువ్వు ముందు కడికే కడిగేసి నీట్గా. అబ్బా ఎంత తెల్లగా వచ్చిందో,
నిజంగానా? నీకంటే మెర్చిపోవాలి ఇప్పుడు ఆడ ఫంక్షన్లో.
మర్చిపోతావు ఎందుకంటే
పుట్టినీళ్ళు తగులుకున్నా స్నానం ఏం చేయాలా, సబ్బు పెట్టాల. ఎట్టుంది?
నువ్వు ఒక్కసారికే వచ్చారేం, అది రెండు మూడు సార్లు వేయాలి అయినా కానీ బాగానే ఉందిలే.
నిజంగా బాగుందా? ఎలా వచ్చినాను? మొత్తం బాగుంటుంది కానీ ఏమన్నా పెదాలే నల్లగా ఉంటాయి, సిగరెట్లు అయిన వాళ్ళ లెక్క. బాగుందా అండి?
బాగానే ఉంటారులేండి మీరు, సహజంగానే ఉంటారులేండి. అబ్బా ఏం సిగ్గు, ఏం సిగ్గు,
తెల్లగా తెల్లగొచ్చినానా? మా ఆయన కూడా మీకు చూపిస్తాను మీకు.
బాగానే గోడకేసిన సున్నంలాగా ఉండవులే.
ఆయన కన్నా తెల్లగా రావాలని నేను ఈ ప్రయత్నం చేసినాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి,
నచ్చకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా నల్లగొని, సరేనా? ఓకే, నేను ఈ ఫంక్షన్ పోవాలా, ఫంక్షన్ వీడియో పెడతాను, చూసేయండి. బాయ్.